Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మనకి ఈరోజు చంద్రశేఖర్ అన్న ఈ ఆమ్దాల దగ్గర విలేజ్ వెళ్ళి, సో మూలగిల్లిపల్లి రోడ్లో వస్తామన్నమాట. చెట్లు ఇంతకుముందు మామూలు మనం లాస్ట్లో వచ్చినాము. సో ఇప్పుడు మామూలుగా మనం మామూలుగా కంటిన్యూస్గా వస్తున్నారు. జీడి ఉందంటే కొట్టినట్టున్నారు లైట్గా. సో అదే మామూలుగా జీడి బా వాళ్ళది బాగా కంట్రోల్ అయింది.
కొడుతున్నాను ఈరోజు మార్నింగ్.
ఇక్కడ పేరు సూరపల్లి ఒకటే స్ప్రే అంట మని చెప్తున్నాడు. ఒకటే స్ప్రే చిన్న డబ్బా ఏం బంద్ చేసింది అని చెప్తున్నాడు క్యాప్ కార్డీస్ని. ఇది అది కొట్టిన కొట్టే పోతుంది. సో ఇంకోటి ఏంటంటే కొంత వాటర్ తగ్గించుకో, ఎక్కువ జాగుతుంది. కొంత వాటర్ పట్టుకొని పట్టుకొని పెడితే చెట్టు బాగా బలుస్తుంది అనమాట. ఇటు ఊరిన ఎంత జంపు జాగితే నీకు వేస్ట్. మళ్ళీ పంట కటింగ్ పోయినప్పుడు పుల్లంతా నిలబడదు నీకు. ఎంత పుల్ల నిలబడాలా చెట్టు కూడా స్టెమ్ పెరగాల. ఇప్పుడు ఇది ఎరువు పెట్టినావు కదా, దీంట్లో ప్యాడ్ మామూలు సతువు పెట్టుకోరు. అంత డ్రిప్ బ్యాగ్ మామూలుగా సాయిల్ అప్లికేషన్ చెప్తాను, తెచ్చుకొని షాప్లో ఉంటాయి, తెచ్చుకొని పెట్టుకో. నీకు చెట్లు మామూలుగా నువ్వు ఎప్పుడు పంట పోవాలనో దాన్ని బట్టి అంచనా ప్రకారం అంత బ్లైట్ తోట కదా, కొంచెం జాగ్రత్తగా చేసుకో. చెట్లు ఎన్ని రోజులు చెట్లు అన్నాయి ఇవి?
రెండేళ్ళు ఖచ్చితంగా
రెండేళ్ళు అయింది. మన పంట ఎంత వచ్చింది?
అంటే పెట్టుబడి అయితే లేదు.
పెట్టుబడి అయితే వచ్చింది కదా. చెప్పిన నేను చెప్పినా కదా అన్న పెట్టుబడి వస్తుంది రాదంటే అన్న పెట్టుబడి వస్తుంది, నీకేం ఇబ్బంది లేదని చెప్పినా లేదా? చెప్పినా లేదా అన్నమాట పోయేటప్పుడు ఆ పెట్టుబడి వస్తుంది మరి దాన్ని చూసుకోమని కూడా చెప్పిన. ఎందుకంటే నీది లోడ్ ఎక్కువైపోయి కాయలు లేవు, నువ్వు కొట్టే మందులు రోజు ఒకటి కొడితే చాలా ఇబ్బంది అన్న. నీళ్లు నిలబడినకుండా జాగ్రత్తగా చేసుకో. ఈసారి ఒకసారి ఇంకోసారి నీట్గా చూసుకొని పోతాను. ఇప్పుడు ఎరువు పెట్టినావు కదా, ఎరువు డిప్పర్ కానీ దూరం పెట్టుకోరంతా. మామూలు నీళ్లు పెట్టుకుంటే ఇప్పుడు సతువు పెట్టుకో, రాసిస్తాను.
సరే,
సతువు పెట్టుకుంటే సరిపోతుంది నీకు. కొంత సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే కొంత నీట్గా ఉంటుంది తోట. బాగున్నాయి చూడండి చెట్లు కూడా. ఎన్ని రోజులు చెట్లు ఇవి? రెండేళ్ళు చెట్లు అన్నాడు. సో అట్లా వాటర్ సూట్లు అయితే తీసేసుకో, నీళ్ళు ఎర్రలు బీకేసుకుంటుండు.
ఫిబ్రవరి పదకొండుకి రెండేళ్ళు. మళ్ళీ మళ్ళీ తీసేసాను
అదే రొంత పైకి పెరిగినాక తీసేసుకో, నీళ్లు తగ్గించుకోరు, అంత ఎక్కువ పెట్టదు మరి. చాలా పెట్టినావు నీళ్లు సాగుతున్నాయి, చెట్టు బలసాలు బాగా. అది ఇంకా అంత బ్లైట్ ఫుల్ కూడా సుమారు తీసిన. ఈసారి మామూలు రొంత ఎండబెట్టినప్పుడు రొంత ఎప్పుడు పోదాం అనుకుంటున్నావు పంటకి?
మేలో పోదాం అనుకున్నా.
మేలో పోతున్నా అంటే ఇంకో పది రోజులు నీళ్ళు పెట్టేసి ఆపేసుకో.
ఇప్పుడు ఆపేసాను.
ఇప్పుడు సత్తువు పెట్టేసి ఒక ఇరవై రోజులు నీళ్లు పెట్టేసి బాగా సత్తులు పెట్టి నెల రోజులు పెట్టేసి తర్వాత నీళ్ళు ఆపే. ఇప్పుడు రేపు మర్నాడు సత్తులు పెట్టేసుకో ఇమీడియట్గా, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇంకా ఎందుకంటే నీకు టైం లేదు, రెండు నెలలే ఉండేది. రెండు నెలలు అంటే నెల రోజులే నీకు చెట్టు బాగా లావ్ అయ్యేది, ఇంకా అది గుర్తుపెట్టుకున్నా. రొంత ఆకు కూడా బలసల్లా, తర్వాత ఆ స్పేస్ కూడా రాసిస్తాను. మామూలుగా చెట్టు అంత బలపడేటట్లు చేసుకో. ఎరువు పెట్టినావు కదా ప్యాడర్, దాని మీదకి ఎరువు పెట్టి మిగతా నేను చెప్పింది రాసుకొని పెట్టు. ఓకే. అదే అది ఇంకా ఇంకోటి ఏంటంటే ట్రిప్స్ కూడా మామూలు ఏం కూడా ఏమి ఇచ్చినారు నీకు మొన్న?
మొన్న అక్కడ ఉన్నాయి అవి, అది లార్వాను, తర్వాత ఆస్తిమా ఫ్రైడ్, లివాను ఆస్తిమా ఫ్రైడ్, తర్వాత ఇంకోటి ఇది ఎంపాటి ఆ టైప్లోనే ఇంకోటి అదే ఇచ్చాను.
కదా అష్ట లివానాను అస్టిమా ప్రైడ్ M forty five
మ్యానేజ్
మ్యాంజైట్ ఇచ్చిన. ఓకే, ఎం ఫార్టీ ఫైవ్ మామూలు తెగుళ్ళకి దీనికి ఇచ్చినారు. బాగుందిలేండి తోటేమి బాగా. రొంత బాగా రొంత నీళ్ళు రేటు తగ్గించుకుంటే చెట్టు బాగా పెరుగుతుంది.
నీళ్ళు వాటర్ ఏం పెద్దగా పెట్టలేదు నా, అంటే రెండు రోజులకు ఒకసారి పెడుతున్నాను, రెండు గంటలన్నా రెండున్నర గంటలు ఒక గంట పెట్టు.
ఏ లే చాలా వచ్చింది దిగులు నీకు. నీళ్ళు ఓవర్ ఎంతసేపు పెడుతున్నావు మరి? అది ఒక గంట పెట్టు చాలు, తగ్గించు నీళ్ళు ఒకటి. అది కొంచెం అదే మామూలుగా ఇంకా స్ప్రే చేయలేదులే, చేస్తే పోతుంది. దాన్ని క్యాప్ కట్టేసి కొట్టుకున్నా కూడా పోతుంది. Okay guys, please subscribe my channel.